మూడవ అధ్యాయము ఉన్న సంగపు దూతకు రాయుము ఏడు నక్షత్రములను దేవుని ఆత్మలను గలవాడు చెప్పు సంగతులు ఏవనగా నీ క్రియలను నేనెరుగుదును ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరుచుము నీవెలాగు ఉపదేశము పొందితివో ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానినిచ్చి గై కొనుచు మారు మనస్సు పొందుము నీవు జాగరూకుడవై యుండని ఎడల నేను దొంగవలే వచ్చేదను ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకునని కొందరు నీ యుద్ధ ఉన్నారు వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు జయించువాడు అలాగు నా తెల్లని వస్త్రములు ధరించుకును జీవ గ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక ఫిలదెల్పియాలో ఉన్న సంగపు దూతకు ఇలాగు రాయుము దావిదు తాలపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును ఎవడును తీయు లేకుండా వేయువాడునైనా సత్య స్వరూపియూ పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నేను ఎరుగుదును నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలేదు ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను దానిని ఎవడును వేయనేరడు యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించేదను వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి ఇదిగో నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు చేసేదను నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను నేను త్వరగా వచ్చుచున్నాను ఎవడను నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము జయించువాని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యుద్ధ నుండి దిగివచ్చుచున్న నూతనమైన ఎరేసులేమును నా దేవుని పట్టణపు పేరును నా పేరును వాని మీద వ్రాసెదను సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక లవోదికయలో ఉన్న సంగపు దూతకు ఇలాగు రాయుము ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నేను ఎరుగుదును నీవు చల్లగా నైనను వెచ్చగానను లేవు నీవు చల్లగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్ము వేయనుద్దేశించుచున్నాను నీవు దౌర్భాగ్యుడవును దిక్కుమాలిన వాడవును దరిద్రుడవును గుడ్డివాడవును ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను ధనవృద్ధి ఉన్నాను నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు నీవు ధనవృద్ధి అగ్నిలో అగ్నిలోపుటపు వేయబడిన బంగారమును నీ దిశమెల్ల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యుద్ధ కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను నేను ప్రేమించు వారి అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము ఇదిగో నేను తలుపు నొద్ద నులిచుండి తట్టుచున్నాను ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యుద్ధకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనము చేయుదుము నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి యున్న ప్రకారము జయించువాణిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిలిగల చెవిగలవాడు గాక